Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఉండే వస్తువులతోనే రాగి వస్తువులను ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను. చూడండి, ఎక్కువ శ్రమ లేకున్నట్ల కేవలం 5 మినిట్స్లో అయిపోతుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఒక గిన్నె తీసుకొని దానిలో 2 స్పూన్ అయ్యేంత శనగపిండిని వేశాను. అలానే ఒక స్పూన్ సాల్ట్ వేశాను, నేసుప్పు చూడండి, పొడి ఉప్పు వేసాను. అలానే 2 స్పూన్ వంట సోడా వేసాను. ఇలా 2 స్పూన్ వంట సోడా వేసి
ఒక హాఫ్ లెమన్ను వేసుకున్నాను.
చూడండి, ఈ విధంగా లెమన్ వేసిన వెంటనే వంట సోడా, శనగపిండి, సాల్ట్ వేసాను కాబట్టి రాగి వస్తువు మీద ఎలాంటి చిన్న చిన్న మరకలు ఉన్నా జల్దీ క్లీన్ అయిపోతుందండి. ఇంట్లోనే మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా నీట్గా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా హాఫ్ లెమన్ వేసుకున్నాను. వేసుకుని ఇలా మంచిగా కలుపుకోవాలి. లెమన్ వాటర్ సరిపోకుంటే ఇంకాస్త లెమన్ వాటర్ని వేసుకుంటే ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా ఉండాలి. మొత్తం అప్లై చేశాను. శనగపిండి, నైస్ ఉప్పు, అలానే 2 స్పూన్ వంట సోడా, లెమన్ వేసేసి చూడండి ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను. చూడండి, ఇందాక ఎలా ఉందో చూడండి, మీరే చూడండి. కలర్ అనేది తొందరగా చేంజ్ అయిపోతుంది. ఎలాంటి చూడండి, ఇక్కడ ఎంత బ్లాక్ ఉందో. ఇక్కడ నేను వాష్ చేస్తున్నాగా, అప్లై చేస్తున్నాగా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. కేవలం 5 నిమిషాలు కేటాయిస్తే చాలు. కొంతమంది అనుకోవచ్చు పితంబరి ఉంది కదా క్లీన్ చేసుకోవచ్చు అని. పితంబరి అయితే మన చేతులు అనేది వాష్ చేసేటప్పుడు రఫ్ అయిపోతుంది, అలానే బ్లాక్ అయిపోతుంది. ఇది ఎలానో శనగపిండి కాబట్టి మన చేతులు కూడా చాలా స్మూత్గా వస్తాయండి. ఎలాంటి శ్రమ లేకున్నట్లు ఈ విధంగా మొత్తంని మూల మూలన మొత్తం రాగి చెంబు చుట్టుపక్కల ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. నీట్గా ఈ విధంగా చేత్తోనే అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అప్లై చేసేసిన తర్వాత నేను వాష్ చేసి చూపిస్తాను ఎంత డిఫరెంట్ ఉందనేది. లోపల భాగం కూడా ఇదే విధంగా చేసుకున్నాను నేను మొత్తము. ఈ విధంగా కంఠానికి కూడా మొత్తం అప్లై చేసుకొని లోపల భాగాన్ని కూడా అప్లై చేశానండి. ప్లీజ్ ఈ విధంగా ఒకసారి నచ్చినట్లయితే, మీరు ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో చాలామందికి యూజ్ అవుతుంది. మనం ఇంట్లోనే రోజు పూజ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. చూడండి, తర్వాత వాష్ చేసి చూపిస్తాను ఎలా ఉందో, ఎలా వచ్చిందో, రిజల్ట్ ఎలా ఉందో చూడండి. వాష్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ కాకున్నట్ల మీ ఎదురుగానే మొత్తం వాటర్ తీసుకొని ఇలానే చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయలేదు నేను. ఇలా వాటర్ తీసుకొని మొత్తాన్ని క్లీన్ చేస్తున్నాను, వాష్ చేస్తున్నాను. చూడండి, ముందుగా ఎంత బ్లాక్ ఉండిందో ఇప్పుడు ఎంత మంచిగా వాష్ అయిందో, మనం షాప్లో కొత్తగా తెచ్చినప్పుడు ఎలా ఉందో మనం వాష్ చేసినప్పుడు కూడా ఇలానే ఉంటుంది. చూడండి, ఇంట్లోనే ఉండే వస్తువులతోనే ఇక్కడ నేను క్లీన్ చేస్తున్నాను. అలానే మనీ సేవింగ్ అయినట్లు ఉంటుంది. ఇలాంటి మనీ సేవింగ్ టిప్స్ను మన ఛానల్లో చాలా వీడియోస్ను అప్లోడ్ చేశాను. ఇలా క్లీనింగ్ ప్రాసెస్ను కూడా చాలా వీడియోను అప్లోడ్ చేశాను. మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సెర్చ్ చేసి చూడవచ్చు. చూడండి ఎంత డిఫరెంట్, ఎంత మంచిగా వాష్ అయిందో. ప్లీజ్ అండి, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావడానికి ఫస్ట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.